సో కొంచెం బిజీ ఉన్నారు అధికారులు, ఎందుకంటే అందరూ మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్తో లింక్ అయి ఉంటారు,
లింక్ అయ్యి ఉంటారు కాబట్టి. అసలు ఈ వన్ ఇయర్లో మీకు బాధ కలిగించినటువంటివి ఏంటివి, ఆనందం కలిగించి అంటే ఒక సక్సెస్ సాధించాము, ప్రజలకి ఇది చేయగలిగాము అనేటువంటిది ఏమనిపించింది మంత్రి గారు?
ఆనందం అంటే ఇంతకంటే ఆనందం మాకు, మా గోల్ ఇదే, దీనికంటే ఇంకేం మేము ఆశించము.
ఓకే,
గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఆశీస్సులతో వచ్చింది. డెఫినెట్లీ ఆయన చెప్పిన ప్రతి పని ఆయన ఎలా అయితే పని చేస్తారో దాంట్లో మనం నైంటీ కాదు, ఎయిటీ కాదు, సెవెంటీ కాదు, సిక్స్టీ చేసి చాలు మనం.
అవునా?
సిక్స్టీ ఆయన ఆలోచన is beyond thoughts. అసలు ఆయన ఆలోచన, ఆయన సబ్జెక్టు, ఆయన పట్టు అనేది అసలు ఈ భూప్రపంచంలో ఎవరికి ఉండదు, ఎవరికి ఉండదు.
ఓ
అంత విజన్ అని మీకు చెప్తున్నా. Viksit Bharat twenty forty seven కంటే ముందు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది తపనతో పనిచేస్తూ నిన్ననే లాంచ్ కూడా చేశారు.
ఓకే,
సో అంటే స్పీడ్గా చేసుకుంటూ మంచి చేయాలి ప్రజలకు చెప్పేసి ఆయన కోరుకుంటారు. దీనికంటే ఆనందం ఇంకేం ఉండదు,
ఇంకేమీ లేదు, ఆయన దగ్గర పనిచేయడం కంటే ఉన్న ఆనందం ఇంకేమీ లేదు.
ఇంకేమి ఉండదు.
రైట్.
బాధ అంటే అసలు ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు బాధపడ్డాం చాలా మేము.
ఓకే, అవును
అసెంబ్లీలో కూడా మేము మా మీద దాడులు జరిగినాయి, మా తల్లిని అవమానపరిచారు, వాళ్ళకి అసలు ఆ ఇదే లేదు అలాంటివి.
అవును.
మరి ముఖ్యంగా మొన్న అమరావతి
అంటే తల్లిని అవమానించారు అని అంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్త్రీమూర్తుల్ని, అలాగే అమరావతి రాజధానిలో ఉన్నటువంటి స్త్రీలని అవమానించే కరంగా, అంటే అది అవమానం అని కూడా అనకూడదు, నీచమైనటువంటి భాషని ఉపయోగించినటువంటి దాని మీద ఏంటి మీ క్యాబినెట్ ఏం తీసుకోబోతుంది చర్యలు, ఎలాంటి ఆలోచన చేయబోతున్నారు?
డెఫినెట్గా ఎవరైతే అంటే జర్నలిజం, మేము జర్నలిస్ట్ అంటే మాకు చాలా గౌరవం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా జర్నలిస్టులకి ఎప్పుడు అంత ప్రేమగా చూసుకుంటాం. మీరు కావాలంటే నా క్యాబిన్ పక్కనే మీ ప్రెస్ వాళ్ళ ఏరియా ఉంటుంది, అలా అడగని చెప్తారు ఎంత బాగా అంత.
అవును ఉంటుంది.
అంటే we have that cordial relationship, healthy ఉంటుంది మాకు. కాకపోతే జర్నలిజం ముసుగులో గత పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా చాలా దరిద్రంగా చీడపురుగులా వ్యవహరించారు. ఈరోజు ఎప్పుడైతే అమరావతి పునర్నిర్మించుకుంటున్నామో, ప్రజల కలల రాజధాని పునర్నిర్మించుకుంటున్నాం, యాభై వేల కోట్ల రూపాయల పనులు స్టార్ట్ అయినాయో ఒక పాజిటివ్ మూడ్ వస్తుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఉపాధి కల్పనకి ఒక మంచి గట్టి పునాది వేస్తా ఉంటే ఈ తరుణంలో ఒక డిబేట్ పెట్టి మహిళా మతలు చెప్పాను కదా, దానికంటే that's human ఎమోషన్లో that's the biggest, వేరే భూమి కంటే కూడా బిగ్గెస్ట్ తల్లి.
బిగ్గెస్ట్ అంతే కదండి.
సో మహిళా మతలుల్ని అట్లా నీచంగా మాట్లాడి అంటే మన వ్యవస్థ అంటే బేసిక్గా ఇది డైవర్షన్ పాలిటిక్స్కి ముఖ్యమైనటువంటి కారణం నేను కో అనుకుంటా ఉన్నా. ఎందుకంటే అతనికి కుటుంబ సమస్యలు సమస్యలు ఉన్నాయి, వాళ్ళ కింద ఉన్న నాయకులు ఎవరు మాట వినవట్లేదు, ఒక పక్కన అన్ని స్కామ్స్ అన్ని బయటకు వస్తూ ఉన్నాయి, వాళ్ళే చెప్తున్నారు, మేము చెప్పింది కాదు, ఎక్కడ కూడా మేము వెండిక్టివ్ లేదు.
ఓకే ఓకే ఓకే
లిక్కర్ స్కామ్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఎవరికి ఎంత ఇచ్చారు, ఎక్కడ నాయకులకి ఎంత డబ్బు ఇచ్చారని మేము చెప్పింది కాదు, వాళ్ళ నాయకులు చెప్పే వస్తున్నాయి బయటికి.
ఓకే.
అట్లనే ఈడీ స్పీడ్ అవుతుంది వాళ్ళ వాళ్ళ పాత కేసుల్లో. సో ఇవన్నీ చూసి డైవర్షన్ చేసి ఏదో ఒకటి హల్చల్ క్రియేట్ చేయాలని చెప్పేసి వాళ్ళ ఈ ఆలోచన.
ఇటువంటి ఆలోచన అంటే జనరల్గా ఎప్పుడైనా కానీ ఒక తప్పు మాట్లాడినప్పుడు దాని మీద పశ్చాత్తాపం ఉండిద్ది, క్షమాపణ ఉండిద్ది.
ఎస్
కానీ ఇంత జరిగిన తరువాత కూడా ప్రజలు ఇంత అసహ్యించుకుంటున్నా కూడా ఎందుకు క్షమాపణ కోరట్లేదు, ఎందుకు పశ్చాత్తాపట్లేదు, ఎందుకు ఆ వ్యాఖ్యలను సమర్థించుకునే విధంగా వ్యవహరిస్తున్నారంటారు?
సార్,
ఏంటి దీని వెనక ఏమి కోణం ఉందని మీరు భావిస్తున్నారు మీ ప్రభుత్వం?
మంచి ఆలోచించే వ్యక్తికి నేను చూశాను తమరిది, తమరి కంటతడి తడి పట్టారు. ఎందుకు పెట్టారు కంటతడి పట్టారు పెట్టారు తమరు? షోలో నేను చూశాను మీరు మాట్లాడుతూ మీలో ఆ బాధను తట్టుకోలేక మీకు ఆ ఎమోషన్ మీకు వచ్చింది. మీరు ఉద్యమంలో కూడా తమరు ఫైట్ చేశారు, అమరావతి రైతుల పట్ల నుంచున్నారు. మేము మేము అప్పుడు ఉన్నాం కాబట్టి మాకు తెలుసు, శాసనసభ్యులుగా మేము ఉన్నాము, అసెంబ్లీలో ఏం జరిగింది, కౌన్సిల్లో ఏం జరిగింది, బయట ఏం జరిగింది మాకు బాగా తెలుసు కాబట్టి మేము మిమ్మల్ని కూడా ఫాలో అయ్యాము, చూసాం. మీకు ఆ బాధ వచ్చింది. అతనికి ఎక్కడ కూడా ఆ ఆలోచన లేదు, కేవలం డబ్బు మీద ఆశ, డబ్బు ప్రీతి తప్ప ఇంకొక ఆలోచన ఉందా ఎప్పటికైనా? అంటే అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే ఓకే
తమరున్నారు ఎక్కడ ఒంగోలు పక్కన, మద్దిపాడు పక్కన సీతమ్మపేట, సీతారాంపురం, సామాన్య కుటుంబం.
సీతారాంపురం.
ఇరవై సంవత్సరాలు మీరు జర్నలిజంలో ఎన్నో ఎంతో మంది దగ్గర మీరు పనిచేసి ఉంటారు, కష్టపడి ఉంటారు, ఎన్నో ఒడుగుదొడుగులు పడితే ఈరోజు సీఎండి స్థాయికి వచ్చారు. మేము కూడా అంటే మా ఫాదర్ పెద్ద ఆఫీసర్ అవ్వచ్చు, మా పెద్ద నాన్నగారు మినిస్టర్ చేసి ఉండొచ్చు, బట్ వాళ్ళు ఎవరి దగ్గర నేను ఒక రూపాయి తీసుకుంది లేదు. Self made man business చేసుకుంటూ మెల్లమెల్లగా వస్తే మాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది.
okay ఓకే
కానీ తండ్రిని అడ్డు పెట్టుకుని లక్ష కోట్లు సంపాదించాలి, రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు పొరపాటున అబద్ధాలు నమ్మి ఓటేస్తే ఓవర్ నైట్ మొత్తం ఖాళీ చేసేసి అందరి దగ్గర లాగేసుకుందామన్న ఆలోచన తప్ప ఎక్కడ కూడా ఒక ప్రజాహితమైన ప్రోగ్రాం ఒక్కటి చెప్పండి నాకు, ఒక్కటి ఎనీథింగ్.
ఓకే
మూడు ముక్కలు ఆట ఆడారు. ఏంటంటే స్కీమ్స్ మాత్రం హైప్ చేశారు.
ఓకే
స్కీమ్స్ హైప్ చేసి కూడా ఏం చేశారంటే వాళ్ళ పేపర్లో యాడ్లు వేసుకున్నారు.
బటన్లు నొక్కారు కదా.
బట్ అదే అంటున్నాను, స్కీమ్ అది జనరల్గా అడ్మినిస్ట్రేషన్లో స్కీమ్స్ అనేది ఇప్పుడు కాదు, మన మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్నాయి. దాంట్లో ఎవరెవరు ఇస్తారు ఉంటారో అది చేయాలి.
ఓకే
మెయిన్గా ఈ మనిషికి వాళ్ళ తండ్రి గారికి ఉన్న వ్యత్యాసం కూడా చెప్పాలి నేను మీకు.
ఓ
ఏదైనా గవర్నెన్స్ వస్తాయి, గవర్నమెంట్లు వెళ్తాయి, కానీ గత ప్రభుత్వం మంచి చేస్తే దాన్ని ముందుకు తీసుకెళ్తేనే రాష్ట్రానికి మంచి అవుతుంది.
ఓకే
రెండు వేల నాలుగు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్గా ఎంతో ఎత్తుకు ఎదిగారు. ఈ ప్రపంచంలో ఎవరు తెలుగువాడు ఊహించినంత ఎత్తుకు ఎదిగారు.
ఓకే
సరే, ప్రజా ఓటు ఓడించారు, కానీ ఆ తండ్రి దాన్ని ఆపలేదు. రింగ్ రోడ్డు కావచ్చు, పేర్లు మార్చుకోవచ్చు మీరు, ఎయిర్పోర్ట్ అవ్వచ్చు, ఇంకో IT అవ్వచ్చు, ఏది ఆపలేదు.
ఎస్ కంటిన్యూ చేశారు.
ఇతను కేవలం పేరు రాకూడదనేసి ప్రతిదీ మీకు చిన్న చిన్న అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ప్రతిదీ ఆపేసి కేవలం అవన్నీ తీసుకొచ్చి బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అని చెప్పేసి వాళ్ళు గొంతు నొక్కాడు.
ఓకే ఓకే ప్రజల రాష్ట్రం గొంతు.
అది జరిగిందంత. కేవలం డబ్బు మీద ఆశ, ఎట్లా సంపాదించాలి. ఇప్పుడు ఆ లిక్కర్ ఉందండి, అసలు మీరు మీరు అది చూడాలి, అసలు దాని వచ్చే రిపోర్ట్స్ కూడా అప్పుడు చేసిన లిక్కర్.
అవును
ఎందుకే మేము వెళ్ళాం జంగారెడ్డిగూడెం వెళ్ళాము అప్పుడు జరిగినప్పుడు, అసలు మాకు తెలిసి చూస్తుంటే ఆ రిపోర్ట్స్ తెప్పిస్తుంటే చిలకలూరుపేట నుంచి అక్కడి నుంచి ఇక్కడ తెప్పిస్తుంటే అప్పుడు ఆ లిక్కర్లో ఉన్నటువంటి కెమికల్స్ అంటే వాళ్ళకి ప్రజల ఆరోగ్యం ఏమైనా పర్లేదు, చచ్చిపోయినా పర్లేదు, మాకు మాత్రం మా అనుయాయులకు మాకు మాత్రం
అవును అంటే మంచి.
డబ్బు కావాలి.